ప్రభుయేసు క్రీస్తు నామంలో దేవుని సన్నిధిలో చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు శిలువ శ్రమల అనుదిన కార్యక్రమంలో భాగముగా నాలుగవ రోజు కార్యక్రమంలో మనం అందరము చేరి దేవుని మాటలను ధ్యానము చేయుచున్నాం. ఈ రోజున దేవుని ప్రజలకు లేదా ఒక విశ్వాసికి దేవుని కాపుదల ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనే కొన్ని ప్రాముఖ్యమైన ఆత్మీయ సత్యాలను నేర్చుకుందాం. ఈ రోజున దేవుని కాపుదల గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుందామండి. తీయండి అందరూ లూకా సువార్త 4వ అధ్యాయము 8 నుండి 10 వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 10వ వచనం ఒకసారి చదవండి. నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా ఈ మాటలను మనం ఆలకించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకములో జన్మించి పెరిగి పెద్దవాడైన తరువాత తన 30వ ఏట సేవకు బయలుదేరాడు. తాను జీవించిన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించాడు యేసు ప్రభుల వారు. చివరి 3.5 సంవత్సరాలు దైవ పరిచర్య చేసినట్లుగా మనం గమనిస్తాం. ఆ 30వ ఏట వచ్చి బాప్తిసం తీసుకొని మరి ఉపవాస దీక్ష 40 రోజులు దేవుని సన్నిధిలో ఉపవాసములో పాలు పొందుతాడు. ఎన్ని రోజులు? 40 రోజులు. ఈ 40 రోజులకు బైబిల్ గ్రంథంలో కాస్త ప్రాముఖ్యత ఉన్నది. దానిని ఆధారము చేసుకొని ఈ 40 రోజుల కార్యక్రమాలను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పెద్దలైనటువంటి వారు, మరి బైబిల్ పండితులు, దైవ పండితులు ఈ రీతిగా ఏర్పాటు చేశారు. ఈ రోజున మనము వాటిని ఆచరిస్తూ ఉన్నాం. ఆచరించడము కాదు కానీ అనుకరించుట ఉత్తమమైనటువంటిదని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిసం పొందిన తరువాత 40 రోజులు పరిచర్యకు ముందుగా దేవుని సన్నిధిలో అరణ్యములో గడుపుతా ఉన్నటువంటి తరుణములో 40 రోజుల కాలము పూర్తయిపోయింది. పరిపూర్ణంగా ఉపవాస దీక్షను పూర్తి చేసిన తరువాత మరి 3 రకాలైనటువంటి శోధనలను అపవాది ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎదుర్కోవడం జరిగింది. 9వ వచనంలో పిమ్మట ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి దూకు. ఈ దేవాలయము, యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయము ఎత్తునకు తీసుకొని వెళ్ళి ఆ ఇక్కడ నుండి దూకు. వాక్యం చెప్తున్నది కదా మీ వాక్యము ఏమని? ఇక్కడ ఆ వాక్యాన్ని డీకోడ్ చేస్తా ఉన్నాడు. ఎవరు? సాతానుడే. సాతాను కూడా వాక్యం తెలుసు, మనకు తెలియదు. ఏ రెఫరెన్స్ ఎక్కడ ఉన్నదో వానికి కాస్త తెలుసు. 30-40 సంవత్సరాల భక్తి చేస్తున్నా మనకు కొన్ని సందర్భాలు ఎక్కడున్నాయో మనకు అర్థం కాదు. చూడండి, వాడు అంటున్నటువంటి మాట ఏంటంటే 10వ వచనంలో అంటాడు, నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తిపట్టుకుందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. ఆహా, అప్పుడు ప్రభు అన్నాడు, వాస్తవమే, దూతలు కాపాడడానికి ఒకవేళ నిన్ను ఇక్కడి నుండి దూకితే వాక్యానుసారంగా దేవదూతలు కాపాడడానికి నా కొరకు సంసిద్ధంగా ఉంటాయి, కరెక్టే. కానీ నీ దేవుడైనటువంటి యెహోవాను నువ్వు శోధింపవలనని నీకు తెలీదా అని ఇంకో వాక్యాన్ని ఎత్తి యేసు ప్రభు వానికి సమాధానం చెప్పాడు. అంటే నువ్వు వాక్యానుసారంగా ప్రవర్తిస్తున్నావు కదా, వాక్యమే చెప్తున్నదయ్యా, నేను వాక్యం ప్రకారమే చెప్తా ఉన్నా, నువ్వు కూడా వాక్యం ప్రకారమే చెయ్యి. ఓకే, మరి అదే వాక్యము ఇంకో చోట వ్రాయబడింది, నీ ప్రభువును శోధింపవలదు అని వ్రాయబడింది. అది చదవలేదా? వాడిని ఎత్తి గీక్కుంటాడు. ఆ రీతిగా వాక్యానికి వాక్యముతోనే ప్రభు సమాధానం చెప్పాడు. ఇక్కడ మనము ఈ రోజున ధ్యానాంశం ఏంటంటే, ప్రేమణ దోంబిడ్లారా, నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకుందురు అనేటటువంటి ఈ మాటను కీర్తనల గ్రంథములో నుండి డీకోడ్ చేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రేమణ దోంబిడ్లారా, దేవుడు తన ప్రజలకు ఎలాంటి కాపుదలనిస్తాడో ఆ విషయాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నిజంగా దేవుని ప్రజలకు దేవుడు అది ఏ రీతిగా కాపుదలనిస్తాడో మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉన్నది దేవుని కాపుదల గురించి. కొన్నిసార్లు మనం అనుకుంటా ఉంటాం, తనను నమ్మిన భక్తులను దేవుడు చెయ్యి విడిచిపెడతాడా, ఇంత భక్తి చేసి వ్యర్థమవుతుందా? ఇన్ని రోజులు ప్రార్థనకెళ్ళి వ్యర్థమవుతుందా? ఇంత ఉపవాసాలుండి వ్యర్థమవుతుందా? దేవుడు నన్ను కాపాడుతాడా అనేటటువంటి సంక్షోభములో, సంతోషములలో మనము, సందేహములలో మనము చిక్కుకుంటా ఉంటాం. అయితే జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమైన దేవుని బిడ్డలారా, తనను నమ్మిన భక్తులను దేవుడు ఎప్పటికీ చెయ్యి విడువనే విడువడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దించండి, మరలా ఎత్తండి, హల్లెలూయా. దించండి. కాసేపు ఇక లేప కూర్చోబెడితే ప్రశాంతమైనటువంటి ప్రక్రియ మీలో మొదలవుతూ ఉంటుంది. నరాలన్నీ కూడా చదివిబడినటువంటి నరాలన్నీ చాలా యాక్టివేట్గా ఉంటాయి. సరే, మంచిది. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఆ వాక్యము కీర్తనల గ్రంథము 91వ కీర్తనలో నుండి 11వ చరణాన్ని ఈ అపవాది యేసు ప్రభుల వారికి చూపిస్తా ఉన్నాడు. 91వ కీర్తన 11వ చరణం చదవండి. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఇది కీర్తనల గ్రంథంలో అలనాడు వాళ్ళు చదువుకునేటటువంటి వాళ్ళు. యేసు ప్రభుల వారికి కూడా ఈ వాక్యం తెలుసు. ఈ కీర్తనల గ్రంథములో కొన్ని భాగాలు అప్పటికి ఉన్నాయి, చాలా భాగాలు కూడా. మరి యేసు ప్రభుల వారు కూడా యెషయా గ్రంథం, కీర్తన గ్రంథం, కొన్ని ప్రవక్తల గ్రంథాలు చదివినట్లుగా వాక్యాధారాలు ఉన్నాయి. అయితే జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమణ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని కాపుదల గురించి వ్రాయబడిన సందర్భాన్ని చూస్తా ఉన్నాం. దేవుడు ఒక వ్యక్తిని ఏ రీతిగా కాపాడుతాడు, అసలు ఎప్పుడు కాపాడుతాడు అనే విషయాలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే పైన 91వ కీర్తన మొదటి రెండు చరణాల్లో జ్ఞాపకం చేసుకుంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఎవరైతే ఈ మహోన్నతుడైనటువంటి దేవుణ్ణి దగ్గరికి వస్తారో వారికి దేవుని కాపుదల దొరుకుతుంది అనే సత్యాలను భక్తుడు కీర్తనకారుడు గుర్తు చేస్తా ఉన్నాడు. తర్వాత రెండో చరణంలో, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవా గురించి చెప్పుచున్నాను. ఒక మాటలో చెప్పాలంటే, ఎవరైతే ఈ దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే ఈ దేవుణ్ణి నమ్ముకుంటారో, ఎవరైతే ఈ దేవుడే నాకు అన్నీ, నాకు సమస్తము అని ఆ దేవుని మీద ఆధారపడతారో అలాంటి వారికి దేవుని కాపుదల దొరుకుతుంది. ఆ కాపుదల ఎలా ఉంటుంది అని అంటే పైనుండి ఇంకా అద్భుతమైన వివరణ ఉన్నది. కానీ ఈ రోజున మన ధ్యానాంశము మేరకు 10వ వచనం నుండి చదువుకుందాం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు, నీ మార్గములన్నిటిలో. జాగ్రత్తగా జ్ఞాపకం చేయండి, నీ మార్గములన్నిటిలో అంటే ఈ వచనము ఈ భాగమును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము తలపెట్టిన కార్యములన్నిట్లో కూడా కొన్నిసార్లు మనము ఆలోచన చేస్తూ ఉంటాం. పొద్దున్న లేస్తే 100 ఆలోచనలు చేస్తాం. ఎన్ని ఆలోచనలు? 100 చేస్తాం, 200 చేస్తాం. దాంట్లో సాగేవి అయ్యేవి ఎన్ని అని అంటే ఒకటో రెండో, అది కూడా వీలైతే. ఆలోచనలకు హద్దులు లేదు కనుక, ఏ విధమైన సరిహద్దులు లేవు కనుక ఆలోచిస్తూ ఉంటాం. ఈ ఆలోచనల పరిధిలో పడి నిద్రపోవడం మర్చిపోతూ ఉంటాం. ఈ రీతిగా ప్రేమణ దోంబిల్లారా, ఎన్నెన్నో మార్గాలు ఆలోచన చేస్తాం, ఎన్నో మార్గాల్లో నడుచుకుంటాం, ఎన్నో తలపులు తలుస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనం వేసే అడుగులు పొరపాటున మరి త్రోవ పక్కన పడేటటువంటి, గుంతలో పడేటటువంటి ఇరుకు మార్గంలో నడవాల్సిన పరిస్థితులు, అపాయాలను ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు వస్తాయి. అయితే మనము కొన్నిసార్లు తప్పిపోయే పరిస్థితులున్నా, పడిపోయే పరిస్థితులున్నా, ఈ దేవుడు నమ్మదగిన వాడు గనుక, మనకు వాగ్దానము చేసిన వాడు గనుక, మనము దేవుని ప్రజలము గనుక, దేవుని పిల్లలము గనుక, ఆయన తన ప్రజలను కాపాడడానికి దేవదూతలను ఏర్పాటు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు తన ప్రజలను ఎల్లవేళలా కాపాడువాడు అనే ఆత్మీయ సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రమాదము అంచున నీవున్న దేవుని దూత వచ్చి నిన్ను కాపాడుతుంది అనే ఆత్మీయ సత్యాన్ని మనం ఈ రోజున గుర్తెరగాలి. అందుకే సాతానుడు ప్రభువుతో ఆ మాట అన్నాడు. ఇప్పుడు ప్రభు ప్రమాదం అంచున ఉన్నాడు, ఇక నుండి దూకిన వెంటనే దేవదూతలు వచ్చి నిన్ను కాపాడుతాయి. యేసు ప్రభు దూకగలడు, దేవదూత రాగలదు, వచ్చి కాపాడగలదు. మరి ఎందుకు యేసు ప్రభు వినలేదంటే, దేవుని మాట అందరూ వినాలి కానీ అసలు సాతాను మాట ప్రభు వినడం ఏంటి? వాని మాట విన్నాడంటే ప్రభువుకు అక్కడ మహిమ లేదు, అసలు ఆయన దేవుడే కాదు. అందుకని వాని మాట వినలే, వానికి వాక్యముతోనే సమాధానం చెప్పి పంపించాడు. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమడ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఎలాంటి కాపుదల ఇస్తాడు అని అంటే, నీ పాదములకు రాయి తగులకుండా మనల్ని కాపాడే దేవదూతలను పంపిస్తాడు. రాయి తగులకుండా, అపాయం నీ దగ్గరికి రాకుండా నిన్ను కాపాడుతాడు. ఇంకా అంత మాత్రమే కాకుండా ప్రేమణ దేవుని బిడ్డలారా, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. ఇదంతా కూడా ఆ సాతానుకు సూచన. ఈ సింహము అన్న నాగుపాములు తర్వాత ఇవన్నీ కూడా సాతానుకు సాదృశ్యముగా ఉన్నవి. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంటే సాతాను గారిని నువ్వు తొక్కిపడేస్తావు, దేవుడు నిన్ను కాపాడతాడు కనుక సాతానుడు నిన్ను ఏమి చేయలేడు అనే మాటను కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. ఇంకా క్రింద మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే 14 నుండి 16 వచనాల్లో నేను అతన్ని తప్పిస్తానంటున్నాడు, నేను అతన్ని ఘనపరుస్తానంటున్నాడు, నేను అతనికి ఉత్తరం ఇస్తాను అంటున్నాడు, నేను అతనికి తోడై ఉంటాను అని అంటాడు, అతన్ని గొప్ప చేస్తానంటాడు, అతన్ని తృప్తిపరుస్తానంటాడు, నా రక్షణ అతనికి చూపిస్తాను. ఎన్ని రకాలుగా దేవుడు కాపాడుతాడో అనే దానికి ఈ మాటలు నిదర్శనం. మనల్ని తప్పిస్తాడు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. నా నామము నెరిగిన వాడు గనుక, నన్ను నమ్ముకున్నాడు గనుక, నా సన్నిధికి వస్తున్నాడు గనుక, నా సన్నిధిలో కూర్చొని దేవుని మాటలు వింటున్నారు గనుక నేను వారిని ఘనపరుస్తాను. తలగా ఉంచుతాను కానీ తోక ఉంచను. ఒక లెవెల్లో, ఒక స్థితిలో నిలబడతాను. తర్వాత వాళ్ళు నాకు మొరపెడితే నేను వారికి ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. అంత మాత్రం కాకుండా శ్రమ వచ్చినప్పుడు వారికి తోడుగా ఉంటాను, ఆ శ్రమలో నుండి వారిని విడిపించి గొప్ప చేస్తానంటున్నాడు. దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాను అంటున్నాడు. నా రక్షణ అతనికి చూపిస్తాను, అన్ని వేళల వారిని సంరక్షిస్తూ రక్షిస్తూ కాపాడుతూ ఉంటాను అని ఈ విషయాలను దేవుడే పలుకుతున్నాడు. ఈ 91 కీర్తన మొదటి నుండి 13 వచనాలు కీర్తనకారుడు పలికిన మాటలు. ఈ 14 నుండి 16 వచనాలు దేవుడే తన పక్షాన పలికించిన మాటలు. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలా, ఈ రోజున దేవుడు మనకి ఎంత గొప్ప కాపుదల ఇచ్చాడు చూడండి, ఎంత గొప్ప కాపుదల ఇచ్చాడు. ఈ రోజున ఆ కాపుదల నువ్వు పొందుకోవాలి, అనుభవించాలి. నిత్యము దేవుని చేత నువ్వు కాపాడబడాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే ఆ సర్వశక్తుడైనటువంటి దేవుని సన్నిధికి నువ్వు రావాలా, ఆయనను ఆశ్రయించాలా, ఆయన మీద ఆధారపడాలా, ఆయన యందు విశ్వాసం ఉంచాలా, ఆయనను నమ్ముకోవాలా. అందుకని యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడని వాక్యం చెప్తా ఉన్నది. ఈ రోజున ఆ రీతిగా మనము దేవుని ఆనుకొని బ్రతికినప్పుడు ఇదిగో ఇలాంటి గొప్ప కాపుదల ఉన్నాయి. ఇవన్నీ మీరు ఒకసారి ఈ నోట్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి ఈ పదాలు. అపాయమేమి రాదు 10వ వచనములో, నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారు. తర్వాత 14వ వచనంలో తప్పించదను. ఈ 14వ వచనం నుండి ప్రతి లైన్లో కూడా చివరి పదాన్ని అండర్లైన్ చేసేసుకోండి. తప్పించదను, ఘనపరుస్తాను, ఉత్తరమిస్తాను, తోడై ఉంటాను, గొప్ప చేస్తాను, తృప్తిపరుస్తాను, రక్షణ చూపిస్తాను. ఇదంతా కూడా దేవుని కాపుదలకు సంబంధించిన విషయం. ఈ రోజున ఇలాంటి గొప్ప కాపుదల మనం అందరము పొందుకోవాలి. దేవుని ప్రతి ప్రజకు దేవుడిటి కాపుదలను ఇస్తాడు అని లేఖనములు చెప్తా ఉన్నవి. మరి ఆ కాపుదల నువ్వు పొందుకోవాలి అంటే దేవుని ప్రజలుగా ఉంటున్నాము, కానీ కొన్నిసార్లు దేవుని మీద ఆధారపడలేకపోతూ ఉన్నాం, విశ్వాసంలో సన్నగిల్లుతా ఉన్నాం. అందుకని నేను ఎప్పుడు చెప్పే మాట, వాక్యం కూడా చెప్తా ఉన్నది, తనను నమ్మిన బిడ్డలను దేవుడు ఎప్పుడు చెయ్యి విడువడు. మరి మనం నమ్మాలి కదా, నా దేవుడు ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు, నన్ను ఆదుకుంటాడు, నన్ను గట్టెక్కిస్తాడని మనము నమ్మాలి కదా, ఆయన మీద ఆధారపడాలి కదా. ఒకవేళ అలా గనక నువ్వు చేసినట్లయితే, ఆయనను పరిపూర్ణంగా నమ్మినట్లయితే, ఆయన దగ్గరికి వచ్చి ఆ సర్వశక్తుడైన దేవుని నీడలో నువ్వు చేరితే ఈ కాపుదలంతా కూడా దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను భద్రపరుస్తాడు. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబాలను, మన సంఘాన్ని, మన ప్రజలందరినీ నిత్యము తన కాపుదల అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
Audio Jungle.